మచిలీపట్నంలో మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో సమావేశమయ్యారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
నాకు ఇబ్బంది వస్తే అనుమతి లేని దాన్ని కూడా ఇస్తే అది కూడా కొనిపించి పొగాకు రైతులను ఆదుకున్నాం. ఇవాళ ఇన్ని రకాలుగా గత జగన్మోహన్ రెడ్డి టైంలో క్రాప్ హాలిడేలు ప్రకటించారు. చాలా ప్రాంతాల్లో వ్యవసాయం చేయలేమని పారిపోయిన పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కనిపించారు. కౌలు రైతులు లేకపోతే మీ పేర్లు ఈ క్రాప్ అవ్వలేదని వాళ్ళందరినీ కూడా రోడ్డున పడేశాడు. ఇవాళ 99.9% మేము ఈ క్రాప్ చేయించాం. మిగతా దేవుని ఉన్నా కూడా వాళ్ళని తెచ్చుకోమని చెప్తున్నాం. ఈ క్రాప్ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ క్రాప్ చేయించుకున్న దానికి అన్ని విధాలు కూడా పరిష్కారం చేస్తాం. పంటల బీమా గురించి మాట్లాడుతాను జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు ఇచ్చారు చెప్పండి పంటల బీమా? 5 ఏళ్ళు ఆ టైంలో ఏ రోజన్నా ఆయన పంటల బీమా ఇచ్చారా? ఎక్కడన్నా కనీసం రైతులు పరామర్శించారా? ఇవాళ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇప్పటికైనా వైఎస్ఆర్ పార్టీ నాయకులు తెలుసుకోండి, ఇవాళ యావత్ ప్రభుత్వ యంత్రాంగం, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, ఇవాళ పనిచేసే అధికారులు కూడా మీరు అవమానపరిచే విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే నిజంగా నిజంగా అది చాలా దురదృష్టం. ప్రోత్సహించాల్సింది పోయి పనిచేసే అధికారులని పాపం మేము చూసాం, మా కళ్ళారా మేము చూసాం. కంట్రోల్ రూమ్స్ పెట్టి జిల్లా స్థాయిలో కంట్రోల్ రూమ్, కలెక్టర్ గారు ఆల్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేయడం, అలాగే మండల స్థాయిలో కంట్రోల్ రూమ్ పెట్టి మండల స్థాయి అధికారులను కూడా అక్కడ కూర్చోబెట్టి మానిటర్ చేయడం. ఇవాళ ఇక్కడ వచ్చినటువంటి మోందా తుఫాన్లో గాలి వల్ల 60 దగ్గర దగ్గర 80 నుంచి 90 కిలోమీటర్ల వేగంతో గాలి వీచాయి. చెట్లు పడిపోయి కరెంటు స్తంభాలు దెబ్బతింటే ఇమ్మీడియట్గా 1 డేలోనే 24 అవర్స్ లోపు 90% పైనే మళ్ళీ కరెంట్ని పునరుద్ధరించి ఆ ప్రాంతంలో పవర్ ఇవ్వడం జరిగింది. ట్రాన్స్ఫార్మర్లు పడిపోయినాయి, దగ్గర దగ్గర 900 కరెంటు స్తంభాలు పడిపోయినాయి. ఇంకా ట్రాన్స్ఫార్మర్ అన్ని కలిపి దగ్గర 1200 డ్యామేజెస్ జరిగినాయి కరెంట్ పవర్ సప్లై విషయంలో. ఇవన్నీ కూడా రెక్టిఫై చేశారే. అధికారులు మీరు అవమానపరుస్తున్నారు అంటే ఇవన్నీ అయ్యాక ఇప్పుడు వచ్చి మీరు చక్కగా యాత్ర చేసుకుని బురద జల్లి వెళ్ళిపోవాలి ప్రభుత్వం మీద అనే ఒక కుటిలమైనటువంటి ఆలోచనతో. ఈయనకంటే వాళ్ళ చెల్లె బెటర్. ఆవిడొచ్చి మధ్యలోనే ఎక్కడో ఒకటి రెండు చోట్ల పరామర్శ చేసి వెళ్ళారు.
3 రోజుల ముందే ఉంది. 2-3 రోజుల ముందే ఉంది.
2 రోజుల ముందే పెడన వచ్చి మరి ఈయనకేమో ఇప్పుడు తీరిక ఎప్పుడు అయింది.
వెంటనే వచ్చి.
మరి ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఉండే నాయకులు ఉండడం మన దురదృష్టం. పక్క రాష్ట్రాలు చూడండి, కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా కేంద్రానికి రాజకీయాలతో సంబంధం లేకుండా నాయకులందరూ అవసరమైతే ఈయన ఏమైనా ఒక రిపోర్ట్, ఏదన్నా ఒక లెటర్ రాశారా కేంద్రానికి? ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఇవాళ వచ్చి మీరు మాట్లాడుతూ ఉన్నారే, మీరు ఒక కేంద్రానికి రాష్ట్రం గురించి అక్కడ మీరు రాశారా? అసలు ఏ అర్హతతో మీరు వచ్చారు నిన్న? మేము అన్ని నివేదికలు తయారు చేసి పంపించాం, దాన్ని సపోర్ట్గా మీరు కూడా చేయాలి. అది చేయకుండా రాజకీయం చేయడానికి వస్తే మటుకి ప్రజలే నిన్న అందుకనే తిరస్కరించారు మిమ్మల్ని. 11 సీట్లకు పరిమితం చేశారు. నిన్న ఉన్నటువంటి ప్రజాస్పందన చూస్తే అది 1-2కే పడిపోయిందేమో అనిపిస్తుంది. ఖచ్చితంగా అవుతుంది. ఇలాంటి కుళ్ళు రాజకీయాలు చేస్తే మటుకి ప్రజలైతే చూస్తూ ఊరుకోరు. మేము ప్రజలకి జవాబుదారులం, ప్రజల కోసం మేము పనిచేస్తున్నాం. ఏ ఒక్క రైతు కూడా నష్టం జరగకుండా, ఏ ఒక్కరికి కూడా ఇల్లు పడిపోయినా, డ్యామేజెస్ వచ్చినా, బోట్లు ఏదైనా దెబ్బతిన్నా, వలలు ఏమైనా దెబ్బతిన్నా ప్రతి ఒక్కరిని ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తాం.
కృష్ణా జిల్లా కలెక్టర్ని ఆయన విమర్శించారు.
నిన్న ఎన్యూమరేషన్ గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
కృష్ణా జిల్లా కలెక్టర్ దాని గురించి కామెంట్
ఎన్యూమరేషన్ కలెక్టర్ గారు ఏదో ఒక రోజులోనే కంప్లీట్ చేయమన్నారని చెప్పి ఒక కలెక్టర్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే అవగాహన లోపం. ఎవరో ఏదో చెప్పేసి చెప్పేయడం కాదు, అవగాహన చేసుకుని అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది. నిన్న అక్కడ జరుగుతున్న ఆ పక్కనే ఎన్యూమరేషన్ జరుగుతుంది ఆ ఫీల్డ్లో. ఇవాళ ప్రతిదీ కూడా ఎక్కడ నష్టం జరగకుండా చేయాలని మన ప్రయత్నాలు మనం చేస్తాం. కానీ ఈ రకంగా పనిచేసే వాళ్ళని కూడా నిరుత్సాహపరిచే విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదని తెలియదు.
క్రాప్ ఇన్సూరెన్స్ అందరికీ ఇవ్వటం లేదు అని చెప్పి ఆయన మెయిన్ పెట్టాడు.
అరే ఇస్తాం ఇప్పుడు, అందుకనే కదా ఎన్యూమరేట్ చేస్తున్నాం.
అందరికీ ఇంప్లిమెంట్ చేయాలి, ఏదో కొంతమంది వరకే చేస్తున్నారు.
ఇప్పుడు ఎక్కడైతే నష్టం జరిగిందో అవన్నీ కూడా ఎన్యూమరేషన్ జరుగుతుంది, ఏ స్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే కొన్ని పాలు పోసుకుని ఆ పాలు పోసిన టైంలో కంకులు కొట్టుకుని గాలి వల్ల నష్టపోయింది, రాలిపోయింది అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ కూడా అంచనాలు వేస్తాం, దాని ప్రకారమే రైతులను ఆదుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫుల్గా ఇచ్చారంట అందరికీ 5,000 చొప్పున. ఇప్పుడు అట్లా ఇన్పుట్ సబ్సిడీ అసలు చంద్రబాబు గారేమో పెద్ద ఆయన 10,000 కదా ఇస్తానన్నారు, అసలు ఏం ఇవ్వట్లేదు అని అంటున్నారు.
అవును, ఆయనే ఒక విడతలో ఇవ్వలేదే. అలాగే కేంద్రం ఇచ్చే 13,000 తప్ప 13,000లో 6,000 రూపాయలు అప్పుడు 7,000 రూపాయలు కేంద్రం ఇచ్చింది, మిగతాది వీళ్ళు ఇచ్చారు. ఈయన ఏం చెప్పాడు? కేంద్రంతో సంబంధం లేకుండా ఈయన ఇస్తానని చెప్పాడు. ఆ రోజు కేంద్రం ఇచ్చిన డబ్బులు ఇచ్చాడు తప్ప ఆయన ఏమవ్వలేదు. మేము 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం ఇన్పుట్ సబ్సిడీ.
అని చెప్పారంట.
20,000 రూపాయలు మొదటి విడత వాళ్ళు 3 ఇన్స్టాల్మెంట్ ఇస్తారు, 3 రోజులు 6,000. మేము 6,000 కాకుండా మొత్తం కలిపి 20,000 రూపాయలు ఇస్తున్నాం. 20,000 రూపాయలు అది 3 విడతలు చేస్తాం, 7,000, 7,000, 6,000. ఫస్ట్ విడత ఇచ్చారు, వెంటనే 7,000 ఇచ్చాం. సెకండ్ విడత వాళ్ళు ఎప్పుడు విడుదల చేస్తే అప్పుడు మేము ఇంకో 7,000 రూపాయలు ఇస్తాం. మూడో విడత ఎప్పుడు విడుదల చేస్తే అప్పుడు వెంటనే మేము ఇంకొక 6,000 రూపాయలు ఇస్తాం.
అలాగే
అప్పుడు అదే డబ్బులు 6 నెలలు 3 నెలలు వేసాడు.
ఎన్ఎస్పి ఒకటి చేస్తున్నారు.
మ్యాక్సిమం రేటు క్రాపు కొద్దిగా ప్యాడీకి ఎంఎస్పి ఒకటి సరిగ్గా డిసైడ్ చేసి బాగా.
ఎంఎస్పీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయిస్తుంది, దాని ప్రకారం తీసుకున్నాం, ఎంఎస్పీకే తీసుకుంటున్నాం. మాయిశ్చర్ కూడా మన ప్రాబ్లం వస్తే మాయిశ్చర్లో కూడా వాళ్ళకి మిషన్ కటింగ్ కానీ ఏదైనా కానీ మొన్న వర్షాలు పడినప్పుడు లాస్ట్ ఇయర్లో మొత్తం ఆ మాయిశ్చర్తో సంబంధం లేకుండా తీసుకున్నాం. అదే కాకుండా ప్రతి రైతుకు కూడా 24 గంటల్లో రైతు అకౌంట్లో డబ్బులు వేసింది ఈ కూటమి ప్రభుత్వం. 2 నెలలకు 3 నెలలకు కూడా డబ్బులు వచ్చే కాదు, 3 నెలలు కూడా పడే కాదు గత ప్రభుత్వం.
అంతకుముందు 3 నెలలకు కూడా పడే కదండి.
గత ప్రభుత్వం మాకు ఇంకా డబ్బులు ఇవ్వాలి.
ఇవాళ 24 అవర్స్ వాళ్ళదే లేటు. వాళ్ళు అక్కడ ఆన్లైన్లో ఆర్బీకే నుంచి వెళ్ళంగానే ఇమీడియట్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోయింది. 24 hours, with in 24 hours.
2-3 గంటలకు కూడా పడిపోతున్నాయి డబ్బులు.
తుఫాను వస్తే మన చంద్రబాబు నాయుడు గారు
గతంలో మాకు ఎగ్గొట్టారు, నా డబ్బులు ఇంకా రాలా.
సార్, ఇప్పుడు నష్టపరిహారం ఇస్తున్నారా, ధాన్యం కొంటారా?
ఏదండి
ధాన్యం కొంటున్నారా, నష్టపరిహారం ఇస్తారా?
ధాన్యం కొన్నాం, ఇప్పుడు ధాన్యం వచ్చేదాన్ని బట్టి ఇప్పుడు ఎస్టిమేట్ వేసుకుంటాం, దాని ప్రకారం నష్టపరిహారం వస్తాం, ఆల్రెడీ ఆటోమేటిక్గా ధాన్యం చేస్తాం.
ఏదైనా ఒకటే చేస్తామని చెప్తున్నారు. ఏదైనా ఒకటే చేస్తా అని చెప్పి అంటున్నారు మీరే గవర్నమెంట్.
ఎవరండి అన్నదా? ఎక్కడన్నా అన్నదా?
ఆరోపణ సార్. అది ఇచ్చారు సార్, జీవోలు కూడా ఇచ్చారు సార్.
ఆయన చెప్పి ఇప్పుడు రైతుని ఎవరు కూడా ఎంత వస్తుంది, ఇప్పుడు పంట నాకు మొత్తం పోయింది అంటున్నాడు రైతు. పోయిందంటే పోయిన దానికి మేము ఎస్టిమేట్ వేస్తున్నాము, దాని ప్రకారం ఇస్తాము. మిగతా ధాన్యం ఏది పంపుతారో దానికి డబ్బులు ఇస్తాం.
రైతాంగాన్ని గాలి వదిలేసి లండన్లో తిరుగుతున్నాడు చంద్రబాబు. 29 తుఫాన్ దాటింది, 30 నేను వచ్చాడు, 31 పవన్ కళ్యాణ్
అదే చెప్పారు, అదే చెప్తున్నా కదా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్ళారు, తుఫాన్ ఎప్పుడు వచ్చింది, ఈయన ఎప్పుడు వచ్చాడు, ఈయన ఎక్కడికి వెళ్ళాడు? ఒక పూట 2 గంటలు వచ్చేసి విజయవాడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోయాడు, బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. చంద్రబాబు నాయుడు గారు నిత్యం 24 గంటలు కంట్రోల్ రూమ్లో కూర్చున్నారు. తుఫాన్ టెక్నాలజీని కూడా సపోర్ట్ చేసుకుని అందరినీ అప్రమత్తం చేశారు. చేసి ఇమ్మీడియట్గా ఆయన హెలికాప్టర్ తీసుకుని ఏరియల్ సర్వే చేసుకుని, ఎందుకంటే ఈ ప్రాంతంలో వర్షాలు కాబట్టి ఎక్కడైతే తుఫాన్ తాకిడి జరిగిందో అమలాపురంకి ఫీల్డ్లోకి వెళ్ళి అక్కడ ప్రతి రైతును కూడా టచ్ చేసి అందరినీ కూడా అధికారులను కూడా ఎలర్ట్ చేశారు. ఎలర్ట్ చేసి ఇమ్మీడియట్గా ఎన్యూమరేట్ చేయమన్నారు. ప్రాథమికంగా ఎన్యూమరేషన్ వచ్చింది 2 లక్షల హెక్టార్లు, 1,83,000 హెక్టార్లు ఏదైతే అపరాలకు సంబంధించి వచ్చింది ఎస్టిమేట్ చేశారు, రోడ్లు ఎస్టిమేట్ చేశారు, కేంద్రానికి పంపించారు. మనం ఇవ్వాల్సిన రిలీఫ్ అంతా ఇమీడియట్గా స్టార్ట్ చేశారు.
మొత్తం ఎన్ని లక్షల హెక్టార్లు అసలు పంట నష్టం జరిగింది సార్ మొత్తం మనకి ఈ మోందా తుఫాన్కి?
అదే మొత్తం ఏదైనా కానీ దగ్గర దగ్గర 4 లక్షల హెక్టార్లు.
5
అంటే ఆయన 15 లక్షలు అంటున్నారు సార్ జగన్ గారు.
అసలు ఏమన్నాడు ఆయన? ఇప్పుడు చెప్పడానికి ఏముంది,
హెక్టార్లు కదా, ఎకరా
ఆయన దగ్గర ఏ లెక్క ఉందో చెప్పమానండి.
15 లక్షల ఎకరాలు, 15 లక్షల ఎకరాలు అన్నాడు, 5
15 లక్షల ఎకరాలు.
ఓకే, ఆయన తీసుకురమ్మనండి, ఆ డేటా తీసుకురమ్మనండి.
లక్షల ఎకరాలు. అదే అంటే అది తప్పుడు ప్రచారం చేస్తున్నారు కదా, 5 లక్షలు అయితే 15 లక్షలు అంటున్నారు ఆయన.
అదే ఇప్పుడు అదే మరి ఆయన దగ్గర ఏదో ఆధారాలతో చూపిస్తే, ఇదిగో 15 లక్షల హెక్టార్లో లేదా 10 లక్షల హెక్టార్లో ఈ సర్వే నెంబర్లో ఇంత పోయిందని చెప్తే తీసుకుంటాం. మేము కూడా డెఫినెట్గా ఆయన అందులో సలహా ఇస్తే దాన్ని కూడా మేము స్వీకరించి దాన్ని కూడా వెరిఫై చేపిస్తాం.